జర్నలిజంలో PhD పూర్తి చేసి డాక్టరేట్ సాధించడమే కాకుండా గోల్డ్ మెడల్ కూడా సాధించి అరుదైన ఘనతను పొందిన సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కృష్ణ బంటు ఇటీవల LLB honours కూడా పూర్తి చేసి హైకోర్టు అడ్వకేట్గా ఈ నెల 9వ తేదీన ఎన్రోల్మెంట్ పూర్తి చేశారు. దీంతో సూర్యాపేట చెందిన సహచర జర్నలిస్టులు, ప్రముఖ రియల్టర్, సామాజిక సేవకులు, TUWJ IJU రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చలసాని శ్రీనివాసరావు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు, ఆంధ్రజ్యోతి దినపత్రిక జిల్లా staffer Mikkilineni Srinivasarao, electronic media Suryapet జిల్లా అధ్యక్షుడు Battula Mallikarjuna, senior journalist Big TV Gudipudi Ramakrishna గౌడ్లు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
విద్య యొక్క గొప్పదనాన్ని గుర్తించి విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చని అంబేద్కర్ ఆశయ సాధనతో ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలని ఒక విద్య యొక్క గొప్పదనాన్ని గుర్తించి తోటి వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చిన్ననాటి నుంచి కష్టపడి ఒక ఫిట్టర్గా ఆర్టీసీలో జాయిన్ అయ్యి ఎంతో కష్టపడి వెల్డర్గా జాయిన్ అయ్యి ఈనాడు సూపర్వైజర్ స్థాయికి చేరుకుని పల్లె సుదర్శన్ చాలా నాకు ఆత్మీయుడు. మేమందరం 60 రూపాయల కిరాయితోని చర్చ్ కాంపౌండ్ రూమ్లో ఉండేవాళ్ళం. 200 రూపాయల స్కూల్ టీచర్ ఉద్యోగంగా ప్రారంభించినాం. ఆ విధంగా ఉంది. ఆ ఊరి నుంచి వచ్చి నన్ను గుర్తించి నాకు సన్మానం అనేది ముఖ్యం కాదు, కలిసి అభినందనలు చెప్పినందుకు ఆయనకు సర్వదా రుణపడి ఉంటాను. అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు చేస్తున్నాను.
ఓకే, thank you నాన్న.
ఆయన ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
Okay, thank you నాన్న. బంటు కృష్ణ ముకుందాపురానికి చెందిన వ్యక్తి. ఒక చిన్న గ్రామం నుంచి అంచెలంచెలుగా ఎదిగి మరి ఒక గోల్డ్ మెడల్ సాధించి జర్నలిజంలో మరి ఒక డాక్టరేట్ సంపాదించి ఒక గోల్డ్ మెడల్ సాధించి ముకుందాపురానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చిన వ్యక్తి. మరి మేము చిన్నప్పటి నుంచి చూస్తే ఎంతో కష్టపడి పైకి వచ్చిండు బంటు కృష్ణ. అయితే ఈయన మరి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఇద్దరం కలిసి ఒకే రూమ్లో ఉన్నాం మేము. అయినప్పుడు కూడా 85లో 10th class ఆ విధంగా తల్లిదండ్రులు మరి ప్రోత్సహించి మరి స్వతహాగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఈ రికార్డు సాధించడం అంటే ఎంతో శ్రమ ఉంది దాని వెనుక. మరి సతీమణి అనసూయ కూడా ఎంతో ప్రోత్సహించి ఆమె సహకారము, పిల్లలు కూడా సహకారంతో ఇన్ని గొప్ప రికార్డులను సాధించాడు. అయితే ఆ ముకుందాపురం అంటే ఎవరికి తెలియదు అసలు. ముకుందాపురం మూలనున్న ముకుందాపురం ఆ రోజుల్లో మేము ఎటుపోయినా బయటికి వెళ్ళాలంటే మడుగులు, నీళ్లు ఆ విధంగా ఉండే. అది అట్లాంటి ముకుందాపురం నుంచి ఒక ఆణిముత్యం బయటకు వచ్చిండు. మరి ముకుందాపురం ప్రజలు కూడా అది గమనించాలా, ఆ వ్యక్తిని గొప్పగా సన్మానం చేయాలా నాకైతే ఎంతో గర్వకారణంగా అనిపిస్తుంది. బంటుకృష్ణ ఈ అరుదైన గౌరవాన్ని హైకోర్టు అది కూడా కాకుండా నిన్ననే మరి హైకోర్టు అడ్వకేట్ కూడా ఒకటి ఇంకో ఘనత. నేను అనుకునేది అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఉద్యోగస్తులు కానీ మరి న్యాయవాదులు లేరు ఊళ్ళో. ఇది కూడా ఎవరు సాధిస్తారో అని మనసులో అనుకునేది బంటుకృష్ణ ఈ న్యాయవాద వృత్తి కూడా అడ్వకేట్గా మరి అది సాధించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన చూస్తే మరి భావితరాలకు ఒక ఆదర్శనీయుడిగా మరి బంటుకృష్ణ ఉన్నాడు. ఆయన ఆదర్శంగా తీసుకొని ఊళ్ళో ఉన్న వ్యక్తులు కూడా ఎంతోమంది మరి ఆయన ఆదర్శప్రాయంగా తీసుకొని ముందుకు చదువును కొనసాగించాలని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మరి బంటుకృష్ణ ఇది సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్ బంటుకృష్ణ. ఓకే, thank you నాన్న.
ఒక.